Guntur జిల్లా కలెక్టర్ ఏ TamimAnsaria జిల్లా కలెక్టర్ కార్యాలయం సమీపంలోని ఎస్సీ బాలికల వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థులకు అందిస్తున్న ఆహార నాణ్యతను స్వయంగా రుచి చూసి పరిశీలించారు. విద్యార్థినితో మాట్లాడిన ఆమె చిన్న వయసులోనే పెద్ద లక్ష్యాలు పెట్టుకుని వాటిని సాధించే దిశగా క్రమశిక్షణతో ముందుకు సాగాలని సూచించారు. విజువలైజేషన్ ద్వారా గోల్ను స్పష్టంగా నిర్ణయించుకోవాలని, విద్యార్థి దశ జీవితంలో అత్యంత కీలకమైందని పేర్కొన్నారు. చదువుపై దృష్టి పెడితే ఉన్నత స్థానాలు, మంచి హోదా, సమాజ సేవ చేసే అవకాశం లభిస్తుందని తెలిపారు. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడుతూ చదివిస్తున్నందున వారి ఆశయాలను నెరవేర్చాలని విద్యార్థులను ప్రోత్సహించారు. ఆహార పదార్థాల నాణ్యత, వసతులపై వివరాలు తెలుసుకొని అధికారులకు తగిన సూచనలు ఇచ్చారు.
ఉందా? ఇంకా కాలేదా?
మా రైస్ అయిపోయిందా కాలేదా?
మీరెవరమ్మా? ఆ? బాగా ఉడకలేదు. చెప్పాలి మేడం, గట్టి పైకి చెప్పాలి. ఇలాగా చేస్తారా? ఆ?
చిక్కుడుకాయ చిక్కుడుకాయ కర్రీ సార్.
అంటే చిక్కుడుకాయ వేపుడు సాంబార్ దాంట్లో కలుపుతారా ఇది?
ఎక్కువ వాళ్ళు ఏం చెప్తాను.
మీరు ఇంతకాలం తింటారా? ఇది కూడా చాలా తక్కువ ఉంది బాగా. ఇక్కడే తింటారా? ఆ? ఇలాగే తింటారా?
మీకు కావాలా తక్కువ కావాలని అడుగుతున్నారు మేడం. మీరు ఎలా కావాలంటే అలా చేస్తాం.
ఫోర్ వాటర్ ప్యూరిఫై చేస్తాం దీనికి ఆన్లైన్.
గ్రూప్ ఫామ్ చేసుకున్నారు. దాని గురించి మాట్లాడాలి. అలాగే ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంటర్వ్యూ నార్మల్ అవుతుంది. ఏం లేదు. ఏంటి, నేను చాలా వీడియోస్ చూస్తాను. ఇంటర్వ్యూస్.
సో మీరు అందరూ కూడా చాలా బాగా చదవాలి, ఒక జాబ్కు వెళ్ళాలి. ఫైనల్గా మీకు ఒక మాట నేను ఒక స్వయంగా మీ ఫ్యామిలీని చూసుకుంటే సైకాలజీగా అది విజువలైజేషన్ అంటే మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో దాన్ని ఊహించుకుంటే ప్రతిరోజు మీరు ఆ స్థాయి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా దాన్ని రాసి పెట్టేది, కంటిన్యూస్గా ఫాలో చేసి మీకు.